చాలామంది రెగ్యులర్గా అయితే కాఫీ, టీ ఇట్లాంటివి తాగుతూ ఉంటారు కదండి. దానికన్నా కానీ బెటర్ టీ అన్నమాట ఇది. బనానా పీల్తో టీ అన్నమాట. మనం అరటిపండు తినంగానే పీల్ అయితే పడేస్తూ ఉంటాం కదా, దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మెయిన్గా ఏంటంటే నైట్ చాలా మందికి నిద్ర పట్టదు కదా, ఆ ప్రాబ్లం అయితే తగ్గుతుంది దీనివల్ల. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ బనానా తినిన తర్వాత పీల్ ఉంటుంది కదా, అదైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని ఉన్న బనానా పీల్ ఉంది కదా, అదైతే వేసుకొని ఒక 5 to 6 minutes అయితే కుక్ చేసుకోవాలి. తర్వాత ఇలా వాటర్ అయితే కలర్ చేంజ్ అవుతుంది. ఇందులో కావాలనుకుంటే తేనె, లెమన్ ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ప్రజెంట్ అయితే ఏం యాడ్ చేయలేదు. రెగ్యులర్గా మనం తీసుకున్న ఫుడ్లో ఇది కూడా యాడ్ చేసుకున్నాం అనుకోండి, నిద్రలేమి సమస్య అయితే చాలా తొందరగా తగ్గుతుంది. కాబట్టి ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, వర్క్ అవుతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది అన్ని ఏజెస్ వాళ్ళకి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి.